తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణ పనులు, గుంటూరు ఛానల్పై స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం, అబ్బురాజుపాలెం, నేలపాడు, అనంతవరం, నెక్కల్లు తదితర రెవెన్యూ పరిధిలోని రైతుల ప్లాట్లలో జరుగుతున్న మౌలిక వసతుల కల్పన పనులను మంత్రి నారాయణ సోమవారం పర్యవేక్షించారు. మంత్రి నారాయణతో పాటు పర్యటనలో ఏడీసీ చైర్పర్సన్ లక్ష్మీ పార్థసారథి, ఇంజనీర్లు పాల్గొన్నారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 217 చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్ల లెంత్, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు 1500 కిలోమీటర్ రోడ్స్. దీనికి సంబంధించి వర్క్స్ ఆల్మోస్ట్ అన్ని టెండర్లు అయిపోయినాయి, వర్క్స్ అన్నీ టేకప్ అయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా నేను విజిట్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం 2.5 ఇయర్స్ అంటే 2.5 ఇయర్స్ దాకా అన్నీ వెయిట్ చేయబడలేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఎల్పిఎస్ లేఅవుట్స్లో 2.5 సంవత్సరంలో అన్నీ పూర్తి చేయాలని కాంట్రాక్ట్లు పెట్టాము. కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్ ఏదైతే ఉండో ఇవన్నీ కూడా 1 ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ వేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి 2.5 ఇయర్స్, బట్ యూటిలైజ్ చేసుకోవడానికి 1 ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి mangalagiri రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం, అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది 2 ఇయర్స్ పడుతుంది. అలా కాకుండా mangalagiri రోడ్డుకి పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను విజిట్ చేసి వచ్చాను. మొత్తం 78 పైల్స్ వేయాలి, వాటిలో ఆల్మోస్ట్ 1/3 పైల్స్ కంప్లీట్ చేశారు, మిగతా కూడా చేస్తున్నారు. So seed access road bund road మీద ప్రయాణించకుండా సీడ్ యాక్సెస్ మీదే mangalagiri రోడ్డుకి జనవరి ఎండింగ్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ are second వీక్లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా బండ్ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే లెంత్ ఉందో మొత్తం లేకుండా ఇంకొక 10 డేస్లో బండ్ రోడ్డు కూడా ఆఫ్ వరకు వచ్చి సీడ్ యాక్సెస్ దిగేటట్టుగా అది కూడా ఏర్పాటు చేసాం. ఈరోజు బండ్ రోడ్డు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని కూడా తగ్గించేస్తున్నాం. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో అనేక పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు 7,668 మంది చేసుకోవాలి ప్లాట్లు. రైతులైతే 2,120 మంది రైతులు, 2,120 మంది రైతులు 7,668 ప్లాట్లు చేసుకోవాలా. ప్రతిరోజు 30 నుంచి 60 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరెవరు చేసుకోవాలో వాళ్ళందరినీ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇందులో కొన్ని అంటే సమస్యలు ఏంటంటే dispute cases, family dispute cases 1,891 ఉన్నాయి. ఇది 7,668లో. అంటే ల్యాండ్ పుల్లింగ్ అప్పుడు ల్యాండ్ ఇచ్చారు, ఇంతలేక వాళ్ళ బంధువులు లేదంటే ఏదో సమ్ డిస్ప్యూట్తో మీరు మా డిస్ప్యూట్ తీరిందాకా మీరు అలాట్ చేయొద్దన్నారు. అలాంటివి ఆగిపోయినవి తీసుకుంటే మొత్తం 1,891, 450 మంది రైతులు. ఆ విధంగా డిస్ప్యూట్స్ అనేది 450 మంది రైతులు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు 1891. అదేవిధంగా అవుట్ సైడ్ స్టేషన్ ఎన్ఆర్ఐస్, ఇక్కడ కాకుండా ఎన్ఆర్ఐస్ తీసుకుంటే 204 మంది రైతులు, 436 ప్లాట్లు వాళ్ళకి. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు చేసుకుంటామన్నారు.
సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు సోమవారం రాజధాని ప్రాంతంలోనూ ఇంకా రెండవసారి పూలింగ్ అంటున్న ప్రాంతాలలో పర్యటించి రైతుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. అనంతరం తుళ్లూరులోని సిపిఎం కార్యాలయంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు పాసెం రామారావు, ఎం రవి మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో వేమన అప్పారావు తదితర కామ్రేడ్స్ పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం 32-34 వేల కోట్ల రూపాయలు వివిధ ఆర్థిక సంస్థల ద్వారా రాజధాని నిర్మాణానికి అప్పిస్తామని చెప్పింది. బడ్జెట్లోనేమో 1500 కోట్లే కేటాయించారు. మేము అప్పిప్పించబోతున్నామని చెప్పి అప్పు కాదు, కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుని గ్రాంట్ ఇవ్వాలి. గ్రాంట్ ఇస్తేనే కదా ఢిల్లీ దళదాన్ని రాజధాని నిర్మాణాన్ని చేపడతామని చెప్పి ఈరోజు మీరు అప్పిప్పించడం ఏంటి? ఆ అప్పు మళ్ళీ ఎవరు కట్టాలి? రాష్ట్ర ప్రభుత్వం కట్టాలా? రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కట్టుద్ది? ప్రజల మీద మళ్ళీ పన్నులు వేసి కట్టుద్ది. అందుకని దాన్ని కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని దాన్ని గ్రాంట్గా ప్రకటించాల్సిన అవసరం ఉంది. రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా కేంద్రం మీద ఒత్తిడి చేసి దీనికి నిధులు సాధించడానికి ప్రయత్నం చేయకుండా ఈరోజు వేల ఎకరాల భూములు తీసుకోవడం సరికాదు అనేటువంటిది మా
58 రకాల అభివృద్ధి పనులు రాజధానిలో శరవేగంగా మేము పనులు చేపిస్తున్నామని చెబుతున్నారు. మేము సిపిఎంగా ప్రశ్నిస్తూ ఉంది, ఈ 58 అభివృద్ధి పనులలో స్థానికులకు ఏమైనా ఉపాధి కల్పించారా? ఎక్కడో వలస కూలీలను తీసుకొచ్చి జార్ఖండ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని ఇస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానికులు పని అడుగుతూ ఉంటే మీ వాళ్ళకి పని ఎక్కడ ఇవ్వటల్లా. కూలీలను అయితే గాలికి వదిలేసింది ప్రభుత్వం. కూలీలకు ఉపాధి ఏది అసలు? ఎక్కడ పని ఉంది వాళ్ళకి?
వాళ్ళు సుదూర ప్రాంతాలకి ఆటోల్లో ప్రయాణం చేసి పత్తి తీతకు పెడతా ఉన్నారు. రేపు ఆ గ్రామాలకు కూడా రెండో విడత భూపూలింగ్కి వెళ్తుంది ప్రభుత్వం. వాళ్ళ పరిస్థితి ఏంటి? కూలీలను ఆదుకునేది ఎలా? తక్కువ ఇస్తూ ఉన్నారు. పారిశుద్ధ్య కార్మికులు, హౌస్ కీపింగ్ కార్మికులు, అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయంలో చేసే కార్మికులు.